హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియో గురించి తెలుసుకుందాం. తమిళనాడు చూశారు కదా, బాబోయ్ ఎర్ర బచ్చలి తెల్ల బచ్చలి తింటున్నారా అనేసి. తింటున్నారు అంటే అదృష్టవంతులండి మీరు మాత్రం, చాలా చాలా అదృష్టవంతులు. ఈ రోజుల్లో కూడా ఇంకా ఎర్ర బచ్చలి, తెల్ల బచ్చలి, సిలోన్ బచ్చలి ఇవన్నీ తింటున్నారు అంటే చాలా చాలా అదృష్టవంతులమే మనం మాత్రం. ఇంక ఈ పంట కూడా ఈరోజు ఉన్నది అంటే ఆ మరుగున పడిపోయిన ఆకుకూరలు అన్ని జాతుల్లోనే ఇదొకటండి. అసలు ఈరోజు ఎక్కడ కనుమరుగైపోయింది, మన మిద్దె తోటల్లో తప్ప ఇంకెక్కడా లేదండి. అసలు దాన్ని అసలు మర్చిపోయారు కూడా జనాలు అయితే. హ్యాపీ హ్యాపీగా మనం మాత్రం మన గార్డెనర్స్ మిద్దె తోట పెరటి తోట చేస్తున్న వాళ్ళు మాత్రం చక్కగా దీన్ని షేర్ చేసుకుంటూ మంచి మంచిగా మనం చక్కగా దీన్ని పండిస్తున్నాము, వాడుకుంటున్నాము, వినియోగించుకుంటున్నాము. ఆ పూర్వం టేస్ట్ని మళ్ళీ మనం ఆస్వాదిస్తున్నాము. అసలు ఎర్ర బచ్చలి ఏంటి, తెల్ల బచ్చలి ఏంటి, ఇదంతా కూడా అసలు ఏంటో తెలుసుకుందాము. మన వీడియో నా గార్డెన్లోనైతే చాలా చాలా ఎక్కువగా పెంచుతున్నానండి. అసలు నేనైతే మాత్రం విపరీతంగాను. రండి చూద్దాం ఒకసారి. ఇదిగోండి, ఇది ఎర్ర బచ్చలి. ఇది నేను 2020లో ఒక చిన్న కొమ్మ తెచ్చి గార్డెనింగ్ స్టార్టింగ్లో ఒక్కసారి పెట్టుకున్నానండి, అంతే. అది అలా పెరిగి పెద్దదయ్యి దానికి పళ్ళు వచ్చి ఆ గార్డెన్ అంతా పడిపోతూ అలా మళ్ళీ నాకు ఫస్ట్ మదర్ ప్లాంట్ చచ్చిపోయినా కూడా మళ్ళీ మళ్ళీ పుట్టేస్తూనే ఉంది. ఇదిగోండి, ఇది తెల్ల బచ్చలి అంటారు. తెల్ల బచ్చలి అని ఎందుకన్నారో తెలియదు కానీ అది తెల్లగా అయితే ఉండదు, ఇదిగో పచ్చగా ఉంటుందండి. ఇదంతా చూస్తున్నారు కదా, మా గార్డెన్ నిండా బచ్చలే బచ్చలి. ఎందుకంటే చక్కగా విత్తనాల పళ్ళు రాలిపోయి ఈ విధంగా పుట్టేసింది అనమాట. అసలు ఈ బచ్చలి కూర అనేది చాలామంది తెలియక అసలు చూడండి ఎంత పెద్ద ఆకులతో ఫ్రెష్గా చాలా హెల్దీ హెల్దీగా అసలు ఇప్పటికి చాలాసార్లు కోసానండి, ఇంకా ఇంకా ఉండిపోయింది. అప్పుడు అనిపించింది దీని మీద అసలు ఒక వీడియో చేయాలబ్బా, వీడియో చేసేదాకా ఈ మొక్కలు నన్ను వదలవా ఏంటా అని అనిపించింది అనమాట. అందుకు నాకు ఈ రెండు బచ్చళ్ళు, సిలోన్ బచ్చలు అయితే మొన్న చూశారు మీరు, ప్రతి టబ్లో కూడా పెద్దగా పెరిగిపోతుంటే దాన్ని లిక్విడ్, దాన్ని తిని తిని అందరికీ పంచి పంచి లిక్విడ్ కూడా చేసి మొక్కలకి ఇచ్చాను. అలాగే ఈరోజు కూడా చూడండి, ఇలాగ ఇక్కడ ఈ మళ్ళీ ఇక్కడ అటు ఆనపాదు, ఇటు జామ మొక్క, మధ్యలో ఈ బచ్చలి, ఇలాగ విపరీతంగా గార్డెన్ అంతా కూడా ఉంది. అయినా కూడా నేను ఉంచుకుంటానండి, ఎందుకంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే మనం చక్కగా అందరికీ పంచవచ్చు, ఈ ఆకుకూరను మనం పరిచయం చెయ్యొచ్చు, మన ఇంట్లో దర్జాగా వాడుకోవచ్చు. చక్క పప్పులోనైతే కొంచెం ఆకే వేసుకుంటాం కానీ కర్రీ చేసుకుంటే ఎక్కువ ఆకు మన కడుపులోకి వెళ్తుందనమాట. డైలీ ఆకుకూరలు తిన్నా కూడా ఏమీ కాదండి. చాలామంది భయం డైలీ ఆకుకూరలు తినకూడదేమో అని, కంపల్సరీ తినాలంటే పర్వాలేదు. నేను చక్కగా పప్పులో వేసుకున్నది కాకుండా కర్రీ కూడా చేసుకుంటాను. చక్కగా టమాటో వేసి ఆనియన్స్ వేసి కొద్దిగా చింతపండు రసం వేస్తే ఏమా టేస్ట్ వస్తుందండి. ఎందుకు వెయ్యాలి అంటే చాలామంది బచ్చలు ఎందుకు తినరంటే చప్పగా ఉంటుందని, జిగురుగా ఉంటుందని తినరండి. జిగురు ఎందుకు అనేసి అంటే మనకి బోన్స్కి గీజులాగా అంటే మనకి ఇప్పుడు ఎక్కువ మోకాలు నొప్పులు, గుజ్జు అరిగిపోయింది ఇవన్నీ అంటుంటాం కదా. ఈ మన ఈ జిగురు పదార్థాలు తినకే మనకి ఇలా అయిపోతుంది అనమాట. ఆయిల్లో జిగురు లేదు, రైస్లో జిగురు లేదు, అంతా పాలిష్ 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 మయం. అది అలాగే మనం తినడానికి ఇంకేముంది, ఇంకా బెండకాయ ఉంది, చామదుంప ఉంది, ఇలా బచ్చలి ఉంది, వీటిలో మాత్రమే జిగురు ఉంటుంది. ఈ మాత్రం మనం రెగ్యులర్గా లైఫ్లో మనం ఒక ఫుడ్లా చేసుకుంటే మాత్రం ఆ గుజ్జు అరిగిపోయే ప్రాబ్లమ్స్ అయితే తొందరగా రావని అనుకుంటున్నాను. ఆకులు చూస్తారు ఎంత ఎంత పెద్ద పెద్ద ఆకులతో ఎలా ఉంది, అరిచేయి అంత ఆకులతో వేసింది. నేను ఎక్కడ కూడా పెట్టలేదండి, స్టార్టింగ్లో పెట్టిన విత్తనమే అది. నాకు మళ్ళీ మళ్ళీ సాయిల్ మిక్స్లో మనం ఇప్పుడు ఇదంతా కట్ చేసి ఆ కొమ్మలన్నీ మనం కంపోస్ట్లో వేసేస్తాము. నెక్స్ట్ ఆ పళ్ళన్నీ రాలిపోతాయి. నెక్స్ట్ ఇంకా వేర్లు కూడా మట్టిలో ఉండిపోతాయి. ఇవన్నీ కూడా రీమిక్స్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలా మట్టిలో కలిసిపోవడము, కంపోస్ట్లో విత్తనం ఉండిపోవడము, లేదా పళ్ళు రాలి అక్కడ పడ్డము. ఆ విధంగా మనం మీరు ఒకే ఒక్కసారి ఆ తెల్ల బచ్చలిను ఎర్రబచ్చలి తెచ్చి పెట్టుకోండి. మీకు వద్దన్నా కూడా ఆకుకూర ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ప్రతిరోజు మీరు ఎంజాయ్ చేస్తారు. మీరు తిన్నాను తింటారు. మీ ఫ్రెండ్స్కి ఏదైనా ఇవ్వడానికి మనకి మన గార్డెన్ నుంచి కూరగాయలు పెంచుతున్నాం అంటే ఏదో ఒకటి ఇస్తే కొంచెం ఆనందపడతారు కదా. కానీ అంత ఎక్కువ క్రాప్ మన కూరగాయలు ఎవరికైనా ఇచ్చేంత అయితే నాకైతే ఉండడం లేదండి. మాకు ఇంటి ఖర్చుకి సరిపోతున్నాయి. అలాగాను బయట నేను రూపాయి పెట్టి కొనకుండా అయిపోతుంది. ఇవ్వడానికి ఏమైనా ఉన్నాయంటే ఆకుకూరలే ఉన్నాయండి. అయితే ఈ ఆకుకూర ఎందుకు తినాలి అనేసి అంటే జిగురు కోసమే కాకుండా ఇందులో మంచి అన్ని రకాల విటమిన్లు, ఖనిజ లవణాలు, ఐరన్ మా సమృద్ధిగా ఉంటాయండి. పూర్వం దీన్ని విపరీతంగా తినేవాళ్ళండి. ఇది చూస్తే దీన్ని తెల్లబచ్చని ఎందుకంటే తెలియదు, పచ్చగా ఉంటుందండి. అయితే ఇందులో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల మన ఆడవాళ్ళ సమస్యలకి, మనకి రక్తహీనతకి చాలా చాలా మంచిదనమాట. మన ఆహారంలో ఈ ఆకుకూరల భాగం చేర్చుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ మనం తీసుకుంటాము. తర్వాత ఏంటంటే ఆకుకూరలు అన్నింటిలో రారాజు ఏది అనేసి అంటే మనం ఈ బచ్చలనే చెప్పొచ్చు. ఎక్కడైనా కొనుక్కోగలరా ఈ బచ్చలు? మార్కెట్లో దొరుకుతుందా? మా విజయనగరంలోనైతే ఆ పాలకూర, తోటకూర, గోంగూర ఇవే తప్ప ఈ బచ్చలు చాలా అసలు లేదండి. అదేదో కొమ్మ బచ్చలని తెస్తారు, అది ఒక్కటి తప్ప ఇంకా అస్సలు బచ్చలు అనేది ఎక్కడ అమ్మడం లేదు. కొన్ని ప్రాంతాల్లో అమ్ముతున్నారేమో. కాబట్టి దీన్ని ఈజీగా, దీనికి పెద్ద కుండీ కూడా అక్కర్లేదు. ఒక చిన్న బకెట్లో పెట్టినా కూడా తీగ అలా సాగిపోతూ ఉంటుంది. మనం కోస్తూ ఉంటే వస్తూనే ఉంటుంది, మనం ఏదో లిక్విడ్ చేస్తూనే ఉంటే అది వస్తూనే ఉంటుంది. ఈ విధంగా అది వద్దన్న కూడా మిగతా కుండీల్లో పడిపోతుంది. వంగ మొక్కల మధ్యలో చూడండి ఎలా ఉందో. అలాగే బచ్చలంతా కోసాను. ఇంక ఇక్కడ వంకాయలు కూడా పండిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు అసలే మనకి సమ్మర్లో కూరగాయలు తక్కువ కదా, చాలా జాగ్రత్తగా రెండు దొరికినా కూడా ఆనందమే. ఈ టైంలో మాత్రం మొన్నటిదాకా కేజీలు కేజీలు కోసాం వంకాయలు, ఇప్పుడు మాత్రం రెండు వచ్చినా ఆనందం. ఎందుకంటే ఇప్పుడు వాల్యూ ఇప్పుడు తెలుస్తుంది, కూరగాయల వాల్యూ సమ్మర్ వచ్చేసరికి తెలుస్తుంది అనమాట. ఉన్నప్పుడు మాత్రం తెగ వాడేస్తుంటాము. అలాగే ఇక్కడ రెండు వంకాయలు ఉన్నాయి, కోసేద్దాం. అది కూడా పండిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ప్యూర్ వైట్ వంగ ఇది. వైట్ అంటే లైట్ గ్రీన్ వస్తుంది అనమాట. లైట్ గ్రీన్ వంగ, డార్క్ గ్రీన్ కాకుండా అది వైట్ కాకుండా మధ్యలో ఉంది ఆ కలర్ ఏంటో మరి. రకరకాల వెరైటీస్ కదండి, ఇంకంతే అలాగే ఉంటాయి.
అయితే ఇలాగా ఇక్కడ ఎక్కడో 2 కాకరకాయలు కూడా పండిపోతున్నాయి. మనం ఏంటంటే పెరుగుతాయిలే అనుకుంటాం, కానీ ఎండ వాతావరణం పాపం పెరగలేక ఈ విధంగా పండిపోతూ ముదిరిపోతూ ఉంటాయి. వీటిని మాత్రం మనం తీసి జాగ్రత్త పెట్టుకుంటే మరో రోజు మరో 2 కాస్తాయి కదా, అప్పుడు అవి ఇవి కలిపి వండేసుకోవడమే అనమాట. ఇంకంతే, అంతే తప్ప ఒకేసారి కేజీ కొద్ది అర కేజీ కొద్ది మా కూర చాలంటే ఇలాగ పోతూ ఉంటాయి, వాళ్ళ ముందు వెనక్కి మళ్ళీ పెరగవు. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను, మీరు ఏ రోజు ఆ రోజు కోసేయండి, పక్కన పెట్టుకోండి, ఎక్కువ ఎప్పుడైతే అప్పుడు వండుకోండి అనేసి ఆ విధంగా అనమాట. అయితే బచ్చల గురించి కదా ఈరోజు వీడియో. మీరు మాత్రం ఫ్రెండ్స్ బచ్చలు మాత్రం కంపల్సరీగా తెచ్చుకోండి. హ్యాపీ హ్యాపీగా దాన్ని ఒక్కసారి పెట్టండి, ఒక్కసారి బతికించండి, జీవితాంతం అది మిమ్మల్ని బతికిస్తుంది. మీరు దాన్ని ఒకసారి బతికిస్తే జీవితాంతం మిమ్మల్ని అది బతికిస్తుంది అనమాట. కృష్ణయ్య పువ్వులు చూడండి, కృష్ణయ్యకి అటు ఇటు ఇద్దరు గోపికలు 2 మందార పువ్వులు అన్నట్టుగా భలే ఉంది కదా, <laughs> చాలా సరదాగాను. ఈ మందారాలు ఉండుండి ఇది ఒక ఏంటంటే జిగ్మనిపిస్తాయి అనమాట. ఒకేసారి జిగ్మని వస్తూ ఉంటే ఒకే రోజు 2-3, లేకపోతే అసలు ఏమీ లేవు. ఇదిగోండి కోసింది ఈ రోజుకి చాలు. ఈ రోజుకి నేను ఎందుకంటే ఇది నిలవ పచ్చడి పెట్టబోతున్నానండి, అందుకే అంత ఎక్కువ కోసుకున్నాను నేను. నా ఎర్ర బచ్చలి నిలవ పచ్చడి అనేది నా ఛానల్లో ఉంది, మీరు ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చూడొచ్చు. దీని చక్కగా ఆకుకూరలు కూడా పచ్చడి చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అప్పుడప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ ముద్ద తీసుకొని తాలింపు వేసుకొని చక్కగా వాడుకోవచ్చండి. ఎంత హెల్తీగా ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఇంతకుముందు కోసిందంతా మా ఇరుగు పొరుగులకి అందరికీ పంచానండి చక్కగాను. మరి పంచడానికి ఏమైనా కావాలంటే మరి ఇవి ఈ ఆకుకూరలు ఎక్కువ పొన్నగంటి బచ్చలు ఇవే ఎక్కువగా వస్తూ ఉంటాయండి. చక్కగా హ్యాపీగా మనం సరదాగా ఇవ్వచ్చు. అందులో ఈ ఆకుకూర ఎందుకు ఇస్తాను అంటే ఇది మార్కెట్లో దొరకని రేర్ వెరైటీ. వాళ్ళకి తోటకూర పాలకూర ఇవ్వక్కర్లేదండి, కట్టలు కట్టలు కొనుక్కొచ్చుకుంటారు వాళ్ళు. ఇళ్ళమ్మడ కూడా వస్తూనే ఉంటాయి, తట్టలతో తెస్తూ ఉంటారు ఆడవాళ్ళు వాళ్ళును. అందుకు కంపల్సరీగా ఇది మాత్రం మీరు మాత్రం పంచండి. ఇది ఎక్కడ లేని వెరైటీ, మంచిగా బ్లడ్ పడుతుందండి. కాబట్టి మీరు చాలా అసలు దీన్ని మాత్రం నిర్లక్ష్యం చేయకండి, చక్కగా వాడుకోండి. చప్పగా ఉంటుంది అనుకోకండి. చక్క టమాటా వేసి మనం ఉల్లిపాయ వేసి మగ్గిస్తే మంచి టేస్ట్ వచ్చి కొంచెం చింతపండు రసం వేసుకుంటే యమా టేస్ట్గా ఉంటుంది, జిగురు పోద్ది అనమాట మెయిన్. మీకు ఆ జిగురు చిరాకు కూడా ఉండదు. అయితే ఆకంతా కోసాను, ఆ కొమ్మలు కొన్ని మొక్కలు పీకేసాను, ఆ రెమ్మలు అదే ఆ కాళ్ళన్నీ ఉండిపోయాయి. ఆ కాడలతో నేను ఎప్పుడు లిక్విడ్ చేస్తాను కదా, ఇప్పుడు ఆ కాళ్ళని నేను సన్నగా తరిగేసి ఒక డ్రమ్ములో వేసి నీరు పట్టేసి 2 డేస్ ఉంచి మూడో రోజు వాటరింగ్ ఇచ్చేస్తాను. పచ్చదనానికి పచ్చదనమే సమాధానం అనమాట. అంటే వజ్రాన్ని వజ్రంతో కొయ్యాలంటారు కదా, అలాగా మనకి చెట్లు పచ్చగా ఉండాలంటే పచ్చదనాన్నే కొయ్యాలనేది నా సిద్ధాంతం. నేనైతే మాత్రం ప్రతిదీ ఈ విధంగా దీన్ని పచ్చి రొట్ట ద్రావణం అని కూడా అనొచ్చు. మన గార్డెన్లో ప్రూన్ చేసిన గడ్డి ఆకులు అవన్నీ కూడా నీటిలో నానబెట్టిస్తారు. దానివల్ల పత్రహరితం ఉంటుంది వాటిలో ఆకుల్లో ఈ కాండంలో కూడా. ఇవి మొక్కలకి వెళ్ళడం వల్ల ఆరోగ్యానికి మంచిది, మొక్కలు హెల్తీగా గ్రీనరీగా బాగా పెరుగుతాయి. అందుకు నేను కంపోస్ట్లో వేయకుండా దీన్ని ఈ విధంగా లిక్విడ్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు కంపోస్ట్ తక్కువ ఉందనుకోండి, అయ్యో నాకు కంపోస్ట్, కిచెన్ కంపోస్ట్ తగ్గిపోతుంది, నాకు కావాలి కదా అని కంపోస్ట్లో వేసేస్తాను. నాకైతే కంపోస్ట్ బిన్ నిండిపోయింది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఎండాకులన్నీ మల్చింగ్గా, పచ్చాకులన్నీ లిక్విడ్గా ఇస్తున్నాను అనమాట. ఈ విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి అంతే. ఎక్కువ ఉంటే ఏది చేయాలి, తక్కువ ఉన్నప్పుడు ఏం చేయాలి అని ప్లాన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు దీన్ని నానబెడుతున్నాను చక్కగాను. ఈరోజు రేపు నానుద్ది, ఎల్లుండి మళ్ళీ వాటరింగ్ ఇచ్చేస్తాను. నేను మొన్న ఇచ్చాను బచ్చల కూర వాటరింగ్ ఇచ్చాను కదా, అది 2 డేస్ అయిపోయింది. ఇది నానేసరికి 2 డేస్ అవుతుంది. మళ్ళీ చక్కగా నాకు 1 వీక్లో మళ్ళీ ద్రావణం ఇచ్చినట్టు అవుతుంది. ఇలాంటి ద్రావణాలు ఎన్నిసార్లు ఇచ్చినా ఏమీ కాదండి. ఇంకేవైనా అయితే మాత్రం మనం భయపడాలి మొక్కలు ఏమైపోతాయో అని. ఈ పచ్చి రొట్టె ద్రావణానికి మాత్రం ఏమీ కాదని చక్కగా హాయిగా హ్యాపీగా ఉంటాయి మొక్కలు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా మన గార్డెన్లో వేస్ట్ని మనం ఏ విధంగా దానికి మళ్ళీ బూస్ట్గా ఇవ్వచ్చు. మన గార్డెన్లో వేస్టే మన మొక్కలకి బూస్ట్, ఇంకంతే, ఇంకేమీ లేదండి. అదేనండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా బచ్చల కూర గురించి అయిపోయింది. కాకపోతే నిన్న కొంచెం 2 రోజులు కొంచెం వర్షాలు పడ్డాయి కదండి. ఆ వర్షాలు చూసారా, ఇటుకి రెయిన్ లిల్లీ అని ఎందుకు పెట్టారో పేరు నాకు అర్థమైంది. ఇలా పాప 2 రోజులు 2 చినుకులు పడ్డాయో లేదో డింగ్మని వచ్చాయి, నేనున్నాను అనుకొని వర్షాలు పరవశించిపోతాయో ఏంటో మరి తెలీదు. రెయిన్ లిల్లీస్ శుభ్రంగా వైట్ కలరు మంచిగా వచ్చాయండి. నా దగ్గర ఉన్న కలర్స్ అన్నీ మీకు చూపిస్తానే. ఇదిగోండి పింక్ ఒకటి ఉంది నా దగ్గర, ఎంత క్యూట్గా ఉంది కదా ఈ బేబీ పింకు. ఇది కూడా రెయిన్ లిల్లీ. చక్కగా ఈ రెయిన్ లిల్లీలో ఈ పింక్ ఇదే కాకుండా దీనిలో పెద్ద సైజు కూడా ఉంటుందండి. ఇదిగోండి వైట్ పెద్ద సైజు బేబీ పింక్, ఎంత ముద్దుగా చిన్న చిన్న కుండల్లోని డబ్బాల్లోనే పెట్టానండి. దీనికి పెద్దగా టబ్బులు కూడా అక్కర్లేదు వీటికి కూడాను. ఎంత బాగున్నాయి కదా రెయిన్ లిల్లీస్. కొంచెం వర్షం పడేసరికి ఇలాగ ఉందంటే పెద్ద వర్షం పడితే ఇంకా ఎలాగ ఉంటుందో.
ఇంత అందమైన పుష్పం చక్క షేడింగ్ లాగా ఎంత బాగా వస్తుందండి.
ఇది చూడండి, ఏదో పెయింటింగ్ వేసుకున్నట్టుగా పెద్ద సైజులోని ఎలా ఉందో, ఎంత అందంగా క్యూట్గా ఉంది కదా, చాలా ముద్దుగాను.
ఇలా చిన్న పుప్పొడి అన్నీ.
ఒకసారి అలాగా చూడండి, అది ఎక్కడదో <laughs> డబ్బా అడుగులు అనమాట.
అది ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు? ఇలా చూడండి, వాటర్ పోయే కన్నంలో నుంచి వచ్చి మొక్క పుట్టేసి
డబ్బా అడుగున మనం హోల్ పెడతాం కదా నీళ్ళు పోవడానికి, అందులోంచి వచ్చి ఒక పిలక అది పువ్వు కూడా పూసేసిందండి. ఇది పైన ఉంది తల్లి మొక్క, అది ఇంకా మన పూసిందో 2 పువ్వులు కానీ ఇంకా రెడీ అవ్వలేదు.
ఇది ఇలా తన అందాన్ని చూపిస్తుంది.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.